ఇప్పుడు మనం కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం రౌతులపూడి మండలంలో వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో ఉన్నాం. ఈ కార్యాలయంలో ఇప్పుడు ఏదైతే ప్రత్తిపాడు నియోజకవర్గంలో మారుతున్న రాజకీయ పరిణామాలు ఉన్నాయో దీని దృష్ట్యా ఇక్కడ అర్జెంటు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దీనికి సంబంధించి మండల పార్టీ అధ్యక్షులు జిగిరెడ్డి శ్రీను గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. అసలు ఈవేళ ఈ యొక్క ప్రెస్ మీట్కి గల కారణాలు ఏంటండి?
ఇప్పుడు ఈ ప్రెస్ మీట్ గల కారణాలు, ఇప్పుడు ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఈ నెల రోజులు బట్టి జరిగిన పరిణామాలను బట్టి ఈ మన ప్రత్తిపాడు నియోజకవర్గం శాసనసభ్యులు పర్వత పూర్ణచంద్ర ప్రసాద్ గారు ఉన్నారు. ఉండగా మళ్ళీ టీడీపీ కమిటీ అయిపోయిన వరుపుల సుబ్బారావుని మళ్ళీ మనకి ఇన్ఛార్జిగా వేశారు. ఇన్ఛార్జిగా వేసినందుకు దానికి రౌతులపూడి మండలం నుంచి మొత్తం అంతా ఎంపీటీసీలు, ప్రెసిడెంట్లు అందరూ ఆ ఎంపీటీసీగా ఇన్ఛార్జ్ చేసినందుకు మన అందరూ కూడా ఎదిరింతున్నాం. అది దానికి సంబంధించిన మన రౌతులపూడి మండలం మన ప్రత్తిపాడు నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా వరుపుల సుబ్బారావు గారిని వేశారు. వేసిన దానికి నిమిత్తం ఈ ప్రెస్ మీట్ పెట్టవలసిన కారణం వచ్చింది. నెల రోజులు బట్టి మన శాసనసభ్యులు పర్వత ప్రసాద్ గారు మన పెద క్షేత్రాన్ని చెప్పేసి పెట్టారు. దాని తర్వాత మళ్ళీ మాకు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే ఇన్ఛార్జ్ వరుపుల సుబ్బారావు గారికి ఇచ్చారు కాబట్టి రేపు రాబోయే కాలంలో ఆయన మళ్ళీ అమ్ముడైపోవడని చెప్పేసి దానికి ఏమన్నా మనం పోయినసారి కూడా ఆయన పోయినప్పుడు దాడిశెట్టి రాజా గారు, మన పర్వత ప్రసాద్ గారు, ఈ దాడిశెట్టి రాజా గారు వచ్చి పర్వత ప్రసాద్ గారిని హైదరాబాద్ తీసుకెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారికి పరిచయం చేసి మన అప్పటి నుంచి 8-10 సంవత్సరాలు బట్టి పార్టీకి అండదండగా పనిచేసిన పర్వత ప్రసాద్ గారిని శాసనసభ్యులుగా ఉండగా ఇన్ఛార్జిగా మళ్ళీ మన వరుపుల సుబ్బారావు గారిని వేసినందుకు ఈ ప్రెస్ మీట్ పెట్టవలసిన కారణం వచ్చిందండి.
అంటే మీరు పార్టీకి రాజీనామా చేస్తున్నారా లేకపోతే
పార్టీకి రాజీనామా చేయలేదండి. మన పర్వత ప్రసాద్ గారికి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ పునః ఆలోచించి రేపు రాబోయే 2014లో 24లో మళ్ళీ మనకి సీటు బీఫారం ఇచ్చి మళ్ళీ ఎమ్మెల్యేగా మనం నెగ్గించుకోవడానికి మనకి పర్వత ప్రసాద్ గారే మాకు మళ్ళీ ఎమ్మెల్యేగా కావాలని ఈ అమ్ముడైపోయిన వరుపుల సుబ్బారావుని తీసుకొచ్చి మాకు ఇన్ఛార్జిగా వేశారని చెప్పేసి మన ఆ తాతల జ్యోతుల నెహ్రూ గారు వాళ్ళ తోడళ్ళు ఉన్న టీడీపీలో మళ్ళీ ముందుసారి కూడా 15 కోట్లు ఇచ్చి అమ్ముడైపోయారు. అమ్ముడైపోయిన వాళ్ళని తీసుకొచ్చి మళ్ళీ మాకు ఇన్ఛార్జిగా వేశారు కాబట్టి ఈ తప్పుడు సమాచారం పక్కనున్న శాసనసభ్యులు పేరు చెప్పకూడదు, కానీ పక్కనున్న ఈ పక్కనున్న ఆ పక్కనున్న శాసనసభ్యులు మా పర్వత ప్రసాద్ గారికి సీటు ఇవ్వకుండా చేద్దామని చెప్పేసి మన
అంటే ఇప్పుడు ఇన్ఛార్జీలను ఎవరైతే ప్రకటించారో జగన్మోహన్ రెడ్డి గారు, ఆ ప్రకటించిన తర్వాత ఇన్ఛార్జీలకే కాకుండా అవసరమైతే మార్పులు కూడా ఉంటాయన్నారు. దానికి ఏమైనా మీరు
దానికి మార్పు కోరుకుంటున్నామంటే మళ్ళీ పర్వత ప్రసాద్ గారికి మళ్ళీ మనకు మార్పు కావాలని చెప్పేసి మళ్ళీ పర్వత ప్రసాద్ గారికి మళ్ళీ బీఫారం ఇచ్చి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు పునః ఆలోచించాలని ఈ మన ఈ పత్తిపాడు నియోజకవర్గానికి మళ్ళీ పర్వత ప్రసాద్ గారు ఇప్పటి నుంచి 4-5 సంవత్సరాలు బట్టి ఈ కట్టబడి ఈ క్యాడర్ని తయారు చేసుకొని ఏ ఊరికి ఆ ఊరే మొత్తం అంతా ఏ సమస్య ఉన్నా సరే తీరుస్తా, మా తలలో నాలుగింటికిలాగా ఏ అవసరం ఉన్నా సరే రాత్రి 12 గంటలకు చేసినా సరే ఫోన్ ఎత్తి సమాధానం చెప్పే నాయకుడండి. మళ్ళీ మనకి ఈ 83 సంవత్సరాలు సుబ్బారావు గారు మళ్ళీ పార్టీని మళ్ళీ ఇప్పుడు ఓడినా నెగ్గినా కానీ పార్టీలో మళ్ళీ మనం పార్టీని నిలబెట్టాలి కదండి, మళ్ళీ క్యాడర్ని నిలబెట్టుకోవాలి కదండి, మళ్ళీ ఏ అవసరం వచ్చినా చెయ్యాలి కదా. మరి మరి దాన్ని చేయడానికి కారణాలు మరి ఆయన మళ్ళీ పోడనా మళ్ళీ ఇప్పుడు నెగ్గించుకుంటాం అనుకోండి కట్టుబడి మళ్ళీ అమ్ముడైపోవడానికి కారణం ఏంటంటే పరిస్థితులు. మళ్ళీ మనకి పత్తిపాడు నియోజకవర్గానికి మళ్ళీ పర్వత ప్రసాద్ గారే కావాలని మళ్ళీ మనం కోరుకుంటున్నాం. ఇప్పుడు ఇన్ఛార్జ్ చేశారు కాబట్టి మళ్ళీ మనకి రేపు పునః ఆలోచించి మళ్ళీ పర్వత ప్రసాద్ గారిని మళ్ళీ ఎమ్మెల్యేగా చేయాలని, మనకి మళ్ళీ బీఫారం ఇచ్చి ఎమ్మెల్యే గారిని మళ్ళీ తీసుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెచ్చుకుంటున్నాం.
ఇది పరిస్థితి. ఇక్కడైతే మాత్రం ఈ యొక్క ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడానికి గల కారణం కేవలం అంటే ఇప్పుడు ఇన్ఛార్జ్ని ఎవరైతే మార్చారో ఇన్ఛార్జ్ని ఎవరిని వేసినప్పటికీ కూడా ఇక్కడ బీఫామ్ అయితే మాత్రం పర్వత పూర్ణచంద్ర ప్రసాద్కి ఇవ్వాలి. అలాగే పర్వత పూర్ణచంద్ర ప్రసాద్ 4 మండలాల్లో కూడా తనకంటూ ఒక క్యాడర్ని ఏర్పాటు చేసుకున్నాడు, వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన క్యాడర్ని. ఆ క్యాడర్ అంతా కూడా తనతోటే ఉంది. కానీ ఇప్పుడు ఎవరైతే ఇన్ఛార్జ్ ఉన్నారో వరుపుల సుబ్బారావు గారు, ఆయనకైతే మాత్రం ఈ క్యాడర్ అంతా కూడా సపోర్ట్ చేసే పరిస్థితి అయితే లేదని చెప్పేసి వీళ్ళు తెలపడం జరిగింది. అలాగే ఇప్పుడు మనం మండల వైస్ ఎంపీపీ ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. సార్, ఇవాళ ఈ యొక్క ప్రెస్ మీటింగ్ గల కారణం ఏంటి, మీరు ఏం ఆశిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుండి?
సార్, ఈ రోజు వరకు మనం జరుగుతున్న కార్యక్రమాలన్నీ చూస్తున్నాం. 2014లో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు వరుపుల సుబ్బారావు గారి మీద నమ్మకం ఉంచి వైఎస్ఆర్సీపీ టికెట్ ఇస్తే ఎమ్మెల్యేగా నెగ్గి 2017లో టీడీపీలోకి వెళ్ళిపోవడం జరిగింది. మరలా ఆయనకి మళ్ళీ ఇప్పుడు ఇన్ఛార్జ్ పదవి ఇచ్చారు. మరలా ఆయన నెగ్గిన తర్వాత ఆ పార్టీలోకి వెళ్ళడనే నమ్మకం ఎంతవరకు నమ్మకం? ప్రసాద్ గారు 2017లో మళ్ళీ ప్రసాద్ గారిని ఇన్ఛార్జిగా వేస్తే 2015 నుంచి 2019 వరకు కష్టపడి తిరిగి ఎమ్మెల్యేగా నెగ్గారు. నెగ్గిన తర్వాత ప్రభుత్వం ఇచ్చిన ఏ కార్యక్రమాన్నైనా సరే ప్రతి కార్యక్రమాన్ని గడప గడప అవనియండి, ప్రతి ఏ కార్యక్రమాన్ని సరే ప్రభుత్వ కార్యక్రమాలు ఈ 5 సంవత్సరాలు ప్రజల్లో ఉండి కార్యక్రమాలన్నీ తీసుకెళ్లడంలో రాష్ట్రంలోనే మొదటి స్థానంలో మా ఎమ్మెల్యే గారు పర్వత పూర్ణచంద్ర ప్రసాద్ గారు నిలబడ్డారు.
అంటే ఇప్పుడు ఇన్ఛార్జిని మార్చడానికి గల కారణాలు ఏవై ఉంటాయని మీరు అనుకుంటున్నారు?
అదే విషయమై మేము ముఖ్యమంత్రి గారిని అడుగుతున్నాం, ఇన్ఛార్జిని మార్చాల్సిన అవసరం ఏమొచ్చింది, ఇన్ఛార్జికి ఇవ్వాల్సిన అవసరం ఏమొచ్చింది, ఆయనకి ఇవ్వాల్సిన అవసరం? పర్వత ప్రసాద్ గారు కష్టపడి తిరిగి ఈ రోజుకి పార్టీని ప్రజల్లో నిలబెట్టి పార్టీ కార్యక్రమాలన్నీ సజావుగా అన్ని సక్రమంగా చేసిన ఏకైక నాయకుడు పర్వత ప్రసాద్ గారు. అటువంటి ఆయన్ని మార్చాల్సిన అవసరం ఏమొచ్చింది? ఒకవేళ మార్చిన పక్షంలో వరుపుల సుబ్బారావు గారికి చెయ్యడం అనేది మాకెవరికి ఇష్టం లేదు. మరలా మా పార్టీ పునరాలోచించుకుని పర్వత ప్రసాద్ గారికే ఎమ్మెల్యే టికెట్ ఇస్తారని మేమందరం ఆశిస్తున్నాం. అదే విషయమై ఈరోజు ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఏ విషయమైనా సరే పర్వత ప్రసాద్ వెంటే మేమందరం ఉంటాం కేడర్ అంతా అని. మరలా పర్వత పార్టీ పునరాలోచించుకుని పర్వత ప్రసాద్ గారికి టికెట్ ఇస్తే మళ్ళీ రాబోయే 2024 ఎలక్షన్లో ఎమ్మెల్యేగా మళ్ళీ పర్వత ప్రసాద్ గారిని గెలిపించుకుంటామని ఈ సభాపూర్వకంగా మొత్తం అందరికీ తెలియపరుస్తున్నాం.
అంటే ఇప్పుడు ఏదైతే ఈ యొక్క ఇన్ఛార్జీలను మార్చారో, ఇన్ఛార్జీలను మార్చిన తర్వాత చాలా మంది పార్టీని వీడి బయటకు వెళ్ళిపోవడం జరుగుతుంది. పర్వత పూర్ణచంద్ర ప్రసాద్ గారు వెళ్ళలేదు. ప్రజా దీవెన అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ప్రజల్లోకి వెళ్తున్నారు. ఆ ప్రజల్లో పర్వత పూర్ణచంద్ర ప్రసాద్ కున్న స్పందన ఏంటి?
ప్రజల్లో ప్రజా దీవెన కార్యక్రమానికి వెళ్తే చాలా మంచి స్పందన వస్తుందండి. పర్వత ప్రసాద్ గారు అంటే ఒక బ్రాండ్ అయిన విషయం అయితే ప్రజలందరిలోని గుండెల్లోని ఆయన ఉన్నారు పర్వత ప్రసాద్ గారు. ఈరోజు పార్టీ ఏ విధంగా మార్చిందనేది మాకు తెలియదు. మరలా పార్టీ గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పునరాలోచించుకొని మరలా పర్వత ప్రసాద్ గారికి టికెట్ ఇవ్వాలని మేమందరం ఈ వేదికగా మేమందరం కోరుకుంటున్నాం.
Thank you sir. ఇది పరిస్థితి. ఇక్కడైతే మాత్రం పర్వత పూర్ణచంద్ర ప్రసాద్ ప్రజల్లో అయితే మాత్రం ఈ యొక్క వైఎస్ఆర్సీపీ క్యాడర్ను పట్టుకుని చాలా బలంగా వెళ్ళారు. అయితే ఆయన ప్రజాదీవెన కార్యక్రమం పెట్టినప్పుడు ఇన్ఛార్జ్ ఇవ్వలేదు కదా అని చెప్పేసి ప్రజలు ఎవరు కూడా రాకుండా ఉండడం అలాంటివి లేవు. ఆయన వెంటే ప్రజలందరూ కూడా ఉంటున్నారు. ప్రతి చోట కూడా మళ్ళీ మీరే వస్తారు, జగన్మోహన్ రెడ్డి మీకే సీట్ ఇస్తారని చెప్పేసి ఇక్కడ వీళ్ళు తెలపడం జరుగుతుంది. అయితే ఏదేమైనప్పటికీ ఇక్కడ అయితే మాత్రం చాలా బలంగా ఈ యొక్క రౌతులపూడి మండలంలో వైఎస్ఆర్సీపీ క్యాడర్ అయితే మాత్రం బలంగా చెప్పేది ఏంటంటే తప్పనిసరిగా మేము పర్వత పూర్ణచంద్ర ప్రసాద్ గారు అంటే ఉంటాము. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించి పునరాలోచించి తప్పనిసరిగా కూడా పర్వత పూర్ణచంద్ర ప్రసాద్కి బీఫామ్ ఇచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి ఇక్కడ తెలపడం జరిగింది. ఇలాగే ఇదే కోవలో మరో రౌతులపూడి మండలానికి సంబంధించి బీబీ పట్నానికి సంబంధించిన సర్పంచ్ ఉన్నారు, ఆయన్ని అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, అసలు ఇవాళ ఈ యొక్క రాజకీయ పరిణామాల కారణాలు ఏంటి? అలాగే మీరు ఇవాళ పర్వత పూర్ణచంద్ర ప్రసాద్ అంటే ఉన్నాము, అనుకోకుండా ప్రెస్ మీట్ పెట్టడం కూడా జరిగిందని చెప్పేసి అన్నారు కదా, దీనికి సంబంధించి ఏదైతే మీరు ఏమనుకుంటున్నారు అన్నది చెప్పండి.
మేము ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణం ఏంటంటే, మేము 2014లో పర్వత ప్రసాద్ గారు కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేశారు. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసి ఆయన రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీలో మినిస్టర్లు చేసిన వాళ్ళకన్నా ఎక్కువ ఓట్లు సంపాదించారు. ఆ వేళ 10,000 సుమారు దాటి 11,000 ఓట్లు ఎన్నో రావడం జరిగింది. ఆ ఓట్లు రావడంతో మేమంతా కూడా మా మండలంలో ఆ టైంలో కాంగ్రెస్ అనే పార్టీకి సింబల్ చూసి కాదు, ప్రసాద్ అనే సింబల్ మీద ఓట్లు వేసాం 2014లో. ఆ ప్రకారంగా ఆ మెరిట్ని చూసి 2017లో జగన్మోహన్ రెడ్డి గారు పిలిపించుకొని టికెట్ ఇచ్చారు. కానీ పిలిపించి ఆయన 2017లో ఎప్పుడైతే టికెట్ ఇస్తానని అన్నారో ఆ రోజు నుంచి రాత్రింబవల్లో కూడా కష్టపడి ప్రతి గ్రామంలో ప్రతి కార్యకర్తకి ఫోన్ చేయడానికి ఒక ఇన్ఛార్జిగా పెట్టి ఆ ఇన్ఛార్జి చేత ప్రతిరోజు ఈవేళ ఏ మల్లవరం ప్రోగ్రాం, ఈవేళ బీబీపట్నం, రేపు గైరంపేట, ఇలాగ అనేక ప్రోగ్రాంలు ప్రతిరోజు చెప్పడం, ఆయన ప్రతి ఇంటికి తిరిగి కొన్ని ఊళ్ళో మేము షార్ట్కట్లో వెళ్ళిపోయేవాళ్ళమే, కానీ ఆయన మట్టుకి ప్రతి గడపకి వెళ్ళేవాడు. 2015 నుంచి 2019 వరకు 4 మండలాల్లో కూడా ప్రతి గడపకి తిరిగి ఆయన అనేకమైనటువంటి సూచనలు సలహాలు ప్రజలకు ఇచ్చి దాని మీద 2019లో ఆయన బీఫారం పట్టుకొని వచ్చారు. 2017లో ఆయనకి ఇన్ఛార్జ్ ఇచ్చేటప్పటికి మేమందరం కూడా కాంగ్రెస్ పార్టీలో ఎందుకండి ఏటో ఇబ్బందికరంగా ఉంటుంది, ప్రజలు చెప్పుకోవడానికి కూడా మార్గం లేదని చెప్పేసి మేము అడగడం జరిగింది. కంగారు పడకండి అయ్యా, మనకి ఏదో ఆఫర్ వస్తుందో, ఆఫర్ వచ్చినాడు మీ అందరినీ కూడా ముందుకు నడిపిస్తానన్నారు. అదే ప్రకారంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈయన్ని పిలిపించుకొని టికెట్ ఇస్తానని ఆయన చేత సర్వీస్ చేయించి టికెట్ ఇచ్చారు. ఆ టికెట్ ఇచ్చిన తర్వాత ఈయన ఎమ్మెల్యేగా గెలిచారు. ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత పర్వత ప్రసాద్ గారు 4 మండలాలని కూడా ఒక్క 2% కూడా పోకుండా ఎంపీటీసీలు అయితే, జడ్పీటీసీలు అయితే, ప్రెసిడెంట్లు అయితే, మున్సిపాలిటీలు అయితే అనేక రకంగా కష్టపడి ఈయన రాత్రంబావులో తిరిగి మళ్ళీ మన ముఖ్యమంత్రి వర్యులకి బహుమానంగా ప్రత్తిపాడు కాన్స్టిట్యున్సీలో ఇంత మెజార్టీ వచ్చింది, ఇంత జనాదరణ మన పార్టీకి మన మీద ఉందని చెప్పేసి ఆయనకి పంపించడం జరిగింది. ఆ ప్రకారంగా ముఖ్యమంత్రి వర్యులు కూడా ఈయన ఏ పని అప్పచెప్పినా చాలా బాగా చేస్తాడో అనేటటువంటి ఆలోచన ఆయనలో కూడా కలిగిందని.
అంటే ఇంత ఏదైతే ఇంత వర్క్ చేశారు పర్వత పూర్ణచంద్ర ప్రసాద్ అంటున్నారు కదా, మరి అటువంటప్పుడు ఈ ఇన్ఛార్జ్ పదవి మార్చడానికి గల కారణాలు ఏమై ఉంటాయండి?
ఇప్పుడు ఆయన ఇన్ఛార్జి పదవి మార్చడానికి గల కారణాలు ఏంటంటే, ప్రత్తిపాడు కాన్స్టిట్యున్సీలో ఈయన ఎమ్మెల్యే అయిన తర్వాత నా కాన్స్టిట్యున్సీని నేను పరిపాలించుకుంటాను, నా కాన్స్టిట్యున్సీ ప్రజలందరూ మంచి చెడ్లు నేను చూసుకుంటాను, వేరే ఇతర కాన్స్టిట్యున్సీ నుంచి వచ్చి నా కాన్స్టిట్యున్సీ మీద పెత్తనం చేస్తే అది కుదరదు. నాకు నా ప్రజలు ఏమన్నా అన్యాయం చేస్తున్నామని చెప్పేసి మీకు ఏమైనా కంప్లైంట్ వచ్చిందా? అది రాలేదు కాబట్టి నా ప్రజలు నేనే పరిపాలించుకుంటాను, నా కాన్స్టిట్యున్సీలో మంచి చెడ్లన్నీ నేను చూసుకుంటానని చెప్పేసి ఈయన చెప్పడంలో కొంతమంది జిల్లాల నాయకులకి ఈయన మీద వీర్ష కలిగి ఈయనకు టికెట్ ఇవ్వకూడదని చెప్పేసి కొంతమంది ఇవ్వాలని చెప్పినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కువ స్పీడ్ ఎక్కించారు జిల్లాలో కొంతమంది పెద్ద లీడర్లు. దాని గురించి ఈయనకి టికెట్ ఇవ్వరు అనే నమ్మకం ఇంకా పూర్తిగా లేదు. ఈయన కూడా మొన్న నాకు టికెట్ ఇవ్వకపోవడానికి కారణం ఏంటి, ఇలా కొంతమంది పెద్దలు నన్ను జిల్లాలో ఎదగకుండా చేయాలని చూస్తున్నారు, దాన్ని అధిష్టానం కొద్దిగా నమ్మింది కాబట్టి దాన్ని నమ్మకంట ప్రజాదీవెన అనే కార్యక్రమాన్ని ఒక దాన్ని పెట్టి ఆ కార్యక్రమానికి జనాలు ఉన్నారా లేదా నా వెంట ఈ జనాలందరూ ఎవరు అని చెప్పేసి చూపించడం జరిగింది. ఆయన ఇంకా నాకు టికెట్ వస్తుంది, మీరు ఎవరు కంగారు పడకండి, ఎవరికో ఇన్ఛార్జ్ ఇచ్చారని ఇన్ఛార్జీలు చాలా మందికి ఇస్తున్నారు, అవన్నీ ఫైనల్ వరకు మనం వేచి చూద్దాం అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. దాని మీద మా మండలం అంతా కూడా ఆయన చెప్పిన ప్రకారంగా ఈ రోజు వరకు ఎవరో కొంతమంది వెళ్ళిపోయినప్పటికీ కూడా ఎక్కువ మందిని ఆయన కూడా ఉన్నాం అని చెప్పేసి నేను చెప్పడం జరుగుతుంది.
Thank you sir. ఇది పరిస్థితి. ఇక్కడైతే మాత్రం తప్పనిసరిగా ఈ యొక్క పరిస్థితులు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా కొంతమంది జిల్లా నాయకులు వాళ్ళు చేస్తున్న లాబింగ్ల ప్రకారం అధిష్టానానికి ఏదైతేనో వాళ్ళకున్న ఇంటెలిజెన్సీ రిపోర్ట్ ప్రకారం మళ్ళీ పర్వత పూర్ణచంద్ర ప్రసాద్కి ఇక్కడ సీట్ వస్తుంది, కంపల్సరీ బీఫామ్ ఇస్తారు జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి వీళ్ళంతా నమ్మకంతో ఉన్నామని చెప్పేసి ఇక్కడ సర్పంచ్ తెలపడం జరిగింది. ఇదే కోవలో మనకి ఇక్కడ రౌతులపూడి మండలానికి సంబంధించి రాజవరం ఎంపీటీసీ గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి, అసలు మీరు ఇవాళ ఈ యొక్క జరుగుతున్న పరిణామాలు ఏంటి, దానికి సంబంధించి?
పరిణామాలకి ఒకటే కారణం సార్. గత వైఎస్ఆర్ పార్టీ ఎలక్షన్ 2019లో, 19కి ముందు 2014లో కష్టపడి వైఎస్ఆర్సీపీలో ఇదే ఇప్పుడు ఇన్ఛార్జ్ ఇచ్చిన వరుపుల సుబ్బారావు గారిని పార్టీ తరఫున గెలిపించుకున్నాం. గెలిచిన తర్వాత పార్టీ అధికారంలోకి రాలేదని తెలుగుదేశం పార్టీకి అమ్ముడైపోయాడు. అప్పటి నుంచి మేము ఇదే పార్టీలో ఉన్నాం. అప్పుడు పర్వత పూర్ణచంద్ర ప్రసాద్ గారిని ఇన్ఛార్జిగా చెప్పారు మాకు. ఆయనకి ఇన్ఛార్జ్ ఇప్పించిన తర్వాత ఆయన వెనకాలే మేము అంతా ఉన్నాం. ఎప్పుడు కేడర్ పాడవకుండా ఆయన దగ్గరే ఉన్నాం. ఆయనే కష్టపడి ఆ వేళ నుండి పార్టీ ముందు నుండి 2-3 సంవత్సరాల ముందు నుంచి కూడా, తర్వాత 19 ఎలక్షన్ అయిన తర్వాత కూడా ఈ రోజుకి ఏ రోజు ఖాళీ లేకుండా పార్టీ కార్యక్రమాలు జరిపించుకుంటూనే వస్తూ ఉన్నారు. ఏ కారణం చేస్తారో ఇన్ఛార్జ్ అప్ చెప్పారో మాకు తెలియదు, కానీ ఇన్ఛార్జ్ అప్ చెప్పిన వ్యక్తి ఒక క్యాడర్ లేని వ్యక్తికి, సొంత క్యాడర్ లేని వ్యక్తికి ఇన్ఛార్జ్ అప్ చెప్పి ఏదో పార్టీ హైకమాండ్ ఏదో ఇచ్చింది చేసేస్తామని అనేసుకుంటే అది ఒక ఇది ఇదివరకే పార్టీకి అమ్ముడైపోయిన వేరే పార్టీకి అమ్ముడైపోయిన వ్యక్తికి ఇన్ఛార్జ్ అప్ చెప్పి దాన్ని తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. మళ్ళీ పునరాలోచించుకునే అధిష్టానం జగన్మోహన్ రెడ్డి గారు పునరాలోచించుకుని మళ్ళీ పర్వత పూర్ణచంద్ర ప్రసాద్ గారికి బీఫారం ఇవ్వాలని కోరుకుంటూ మేము నిరసన వ్యక్తం చేస్తున్నాం.
ఇప్పుడు ఆయన మొన్న లాస్ట్ టైం ప్రజాదీవెన మొదలు పెట్టినప్పుడు ఒక మాట అన్నారు పర్వత పూర్ణచంద్ర ప్రసాద్, ఎట్టి పరిస్థితుల్లో జగన్ ఎవరికి ఇచ్చినా కూడా నేను చేస్తాను, పార్టీలోనే ఉంటాను.
పార్టీలోనే ఉంటాను ఇప్పుడు మాకు కూడా అదే చెప్తున్నారండి, పార్టీని వేడొద్దు, పార్టీని ఇది చేసుకుంటా ఉన్నారు. కానీ మేము మనస్ఫూర్తిగా ఆయన ఇప్పుడు ఇచ్చిన ఇన్ఛార్జి వెనకాల మాత్రం మనస్ఫూర్తిగా పనిచేయట్లేమండి. ఈయన అంటే అలా కామ్గా కూర్చుని ఇంటి దగ్గర కూర్చోవాలి తప్ప, ఎందుకంటే ఈయన మమ్మల్ని అందరినీ ఉపయోగించేసుకుని పార్టీ మారిపోయి పార్టీకి అమ్ముడైపోయాడు ఆయన. మేము ఇవాళ పార్టీ కోసం మేము కష్టపడ్డ వాళ్ళు అండి. మేమంతా కూడా పర్వత పూర్ణచంద్ర ప్రసాద్ గారు వెనకాలే ఉన్నాం. ఆయన ఎప్పుడు ఇది అవ్వలేదు. ఈయనకిలాగా మళ్ళీ రేపు పొద్దున్న నెగ్గిన వెంటనే మళ్ళీ అధికారం వేరే వచ్చేస్తే అందులో అమ్ముడైపోవడం నమ్మకం ఏంటి? అది మాకు అర్థం కాని సమస్య అండి. అది ఎందుకు ఇచ్చారనేది కూడా మాకు అర్థం కాదు. ఒకసారి పునరాలోచించుకోవాలి. ప్రజలందరూ కూడా ఇవాళ పూర్ణచంద్ర ప్రసాద్ గారు వెనకాలే ఉన్నారు. ఏదో కొంతమంది నాయకులు వెళ్తే వెళ్ళి ఉండొచ్చు కాక మా మండలంలో అయితే మాత్రం పూర్తిగా ప్రసాద్ గారు వెనకాలే ఉన్నారు.
అంటే ఈ మధ్య కాలంలో ఏదైతే రాజకీయ పరిణామాలు జరుగుతున్నాయో ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా పార్టీ ఎవరినైతే ఇన్ఛార్జీలని మార్చిందో అక్కడ ప్రతి చోట కూడా ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యేలు అందరూ కూడా వేరే వేరే పార్టీలోకి వెళ్ళిపోవడం జరుగుతుంది. మరి పర్వత పూర్ణచంద్ర ప్రసాద్ గారు అనుచరుడిగా పర్వత పూర్ణచంద్ర ప్రసాద్ ఎందుకు పార్టీ మార్చలేదంటారు?
ఆయన అయితే ఎట్టి పరిస్థితుల్లోని పార్టీని వీడే ప్రసక్తి లేదని చెప్తున్నారండి. మమ్మల్ని కూడా పార్టీని పట్టుకునే ఉందాం, పార్టీని వీడే ప్రసక్తి లేదు, పార్టీకి అనుగుణంగా పనిచేయాలని అంటున్నారు. కానీ ఆయన ఉన్నంత ఈజీగా మేము ఉండలేమండి. మాకు ఇదవుతుందని చెప్పేసి ఆయనకి తెలియకుండానే పెడుతున్నామండి. ఇప్పుడు ఈ ప్రెస్ మీట్ కూడా ఆయనకి ఏమాత్రం సంబంధం లేని విషయం అండి ఇది. ఆయన మా ముందు నుంచి మేము అడుగుతున్నాం, ప్రెస్ మీట్ పెడతామని అడుగుతుంటే కూడా ఆయన వద్దు, ఎందుకు అధిష్టానం చూసుకుంటారులే, తెలుసుకుంటారు, తెలియకుండా ఉంటుందా అదే అన్నారు. కానీ మేము మాత్రం మాకు ఇష్టం లేక ఇలా ఉంది, మీరు డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారికి తెలుస్తుంది ఇది ఎందుకు అసలు మా బాధ ఏంటో ఆయన తెలియపరచాలన్న ఉద్దేశం వల్ల మీ ద్వారా తెలియపరుద్దామని ఈ ప్రెస్ మీట్ పెట్టామండి.
Thank you sir. ఇది పరిస్థితి. ఇక్కడైతే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పర్వత పూర్ణచంద్ర ప్రసాద్ సీట్ ఇవ్వకపోతే, అలాగే బీఫామ్ ఇవ్వకపోతే మేమైతే మాత్రం మనస్ఫూర్తిగా చేయలేము. కానీ పర్వత పూర్ణచంద్ర ప్రసాద్ అయితే మాత్రం తప్పనిసరిగా మీరు అందరూ కూడా పార్టీని పట్టుకుని ఉండండి, పార్టీ పునరాలోచన చేస్తుంది. ఒకవేళ ఉన్నా లేకపోయినా తప్పనిసరిగా నేనైతే పార్టీలో ఖచ్చితంగా కొనసాగుతాను. కానీ పర్వత పూర్ణచంద్ర ప్రసాద్ లేనిదే మేమైతే ఈ పార్టీలో కొనసాగలేము. అలాగని పర్వత పూర్ణచంద్ర ప్రసాద్ని వదలలేము, పర్వత పూర్ణచంద్ర ప్రసాద్ వెనకే మేము అని చెప్పేసి వీళ్ళంతా తెలపడం జరిగింది. ఆయన ప్రెస్ మీట్ పెడదామన్నా కూడా వద్దు, అప్పుడే కంగారు పడకండి, ఏదైతే అధిష్టానం ఉందో సీఎం జగన్మోహన్ రెడ్డి ఉన్నారో ఆయన తప్పనిసరిగా బీఫామ్ ఈయనకి ఇస్తాము అని చెప్పేసి ఆయన పూర్తి నమ్మకంతో ఉన్నారని వీళ్ళు తెలపడం జరిగింది. కానీ వీళ్ళైతే మాత్రం మనసు చంపుకుని పనిచేయాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పేసి పర్వత పూర్ణచంద్ర ప్రసాద్ కూడా తెలియకుండా ఈ యొక్క మండల వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో వీళ్ళు ఈ యొక్క ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పేసి వీళ్ళు తెలపడం జరిగింది. Thank you, thank you very much. Camera వాసుతో అధికార న్యూస్.